Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి సీనియర్ విభాగంలో డ్రాలో ఏడవ జతగా ప్రదర్శనకు వస్తాయండి. K V R bulls కటకం వెంకటేశ్వర్లు గారు, ఇడిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత. మంచి కాంపిటీషన్ జత అండి. సీనియర్ విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత. ఇడిమెట్ల మదన్నట్టండి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇడిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు డ్రాలో ఏడవ జతగా ప్రదర్శనకు వస్తాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, K V R bulls అండి. కటకం వెంకటేశ్వర్లు గారు, ఇడిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మంచి కాంపిటీషన్ జత.